అండి. మరి ప్రస్తుతం రాష్ట్ర ప్రభుత్వం అయితే మా ఊరు మారిందంటూ కూడా కొత్త స్లోగన్ తీసుకొచ్చారు. మీ ఊర్లకి పండక్కి వెళ్ళి చూడండి, ప్రజా వైద్యం కానీ, నాడు నేడు ద్వారా బడులు కానీ, వ్యవసాయం కానీ ఇవన్నీ కూడా మారాయి, మన జీవితాలే మారాయి, పరిపాలన అంటే ఇది కదా అని చెప్పి మాట్లాడుతున్నారు. సో ఎలా ఉంది అసలు ఈ ప్రభుత్వంలో దాదాపు నాలుగున్నరేళ్ళు దాటిపోయింది కదా, మరి ఊరు మారింది అని అంటున్నారు, మీరేమంటారు?
ముందు అసల చెప్పుకోవడానికి సిగ్గుండాలండి ఊరు మారిందనే మాట చెప్పడానికి. ఈ నాలుగున్నర సంవత్సరాల్లో ఒక్క రోడ్డు వేసింది పాపాన పోలేదు ఎక్కడా కూడాను. ఎన్ని రోడ్డు యాక్సిడెంట్లు అవుతున్నాయి, ఎంతమంది చచ్చిపోతున్నారు, పోనీ ఎంతమంది కాళ్ళు చేతులు ఇరిగిపోతున్నాయి అని దిక్కు కనీసం వచ్చి పరామర్శించే వాళ్ళు కూడా లేరు. ఏ ఏ జిల్లా వారీగా చూసుకున్నా, ఏ నియోజకవర్గం వారీగా చూసుకున్నా, ఒక ఫర్ ఎగ్జాంపుల్ చూసుకుంటే తెనాలి టు విజయవాడ రోడ్డు ఉంది. ఎంత ఘోరమైన రోడ్ అంటే అంత వరస్ట్ రోడ్డు. ఎలా చెప్పగలుగుతారు ఊరు మారిందని చెప్పి? నాకు తెలిసి మహా అయితే మారింది తాడేపల్లి కొంప. ఆ ఒక్క కొంప మారింది తప్పించి ఇక్కడ ఎవరు ఊరు మారలేదు. వ్యవసాయం మారిందన్నారు, ఏం మారింది? ఈడు అడుగు పెట్టాడు, పంటలు వచ్చే టయానికి వర్షాలు వస్తాయి, పంట చేతికొచ్చిన పంట పోతుంది, తిండి నోటి దగ్గరకు వచ్చింది, రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. వాళ్ళని కనీసం వాళ్ళ దగ్గరికి వచ్చి వాళ్ళ కష్టాలు తెలుసుకోవడం కూడా చేత కదా ముఖ్యమంత్రికి. ఇంకొకటి స్కూల్స్ మారినాయి అంటారు. ఏం మారింది స్కూల్స్? ఇవాళ చూసుకుంటే అంతకుముందు చాలామంది పిల్లలు గవర్నమెంట్ స్కూల్స్ అన్నా కూడా మంచిగా ఫుడ్ పెట్టినా కానీ, స్టడీ చెప్పినా కానీ మంచిగా వెళ్ళేవాళ్ళు. ఇవాళ ఫుడ్ బాగోట్లేదు స్కూల్స్లో, స్కూల్లో టేబుల్స్ బాగుంటలేదు కూర్చుంటానికి, వాళ్ళు కూర్చునే బెంచెస్ బాగోట్లేదు, అవి పడిపోయే స్థాయిలో ఉన్నాయి, కూలిపోయే దాంట్లో. ఇంకా చెప్పాలంటే బయటకు వచ్చేసరికి జగన్ మూడు రంగులు అనమాట, వాళ్ళ జెండా రంగులు వేసుకుంటారు. దేనికి ఏదో కొత్తగా కలకలాడుతుంది లోపలికి అంటే అంటారు కదా, లోన లొటారం పైన పటారం అని, ఆ టైప్లో బయట మాత్రం రంగులు ఉంటాయి, లోపలికి వెళ్ళేసరికి అన్నీ ఊడిపోయేటానికి, పడిపోయేదానికి, పిల్లల జీవితానికి కనీసం వాళ్ళకి మన కనీసం వాళ్ళ కి కిడ్స్కి ఒక లైఫ్ సెక్యూరిటీ అనేది కూడా లేకుండా పోయింది. వాళ్ళకి ఇచ్చే స్టేషనరీస్ కానీ ప్రతిదీ కొరతే అనమాట. గుడ్లు పెడతా ఉంటారు, ఆ గుడ్ల మీద జగన్ బొమ్మ ఎందుకండి అసలు? వాళ్ళకి పెట్టేదాని మీద ఆ పాలిస్తున్నారు, ఆ పాలల్లో ఎన్ని పురుగులు ఉంటున్నాయి? రీసెంట్గా వీడియోస్ బయటకు వచ్చినాయి. ఆ వీడియోస్ పెట్టిన వాళ్ళని కూడా చాలా వరకు బ్లేమ్ చేసి వాళ్ళని బాగా ఇబ్బందులు పాలు చేశారంట. అట్లాగా ఏం మారింది? ఏ ఈ రాష్ట్రంలో ఏది మారలేదు, ఇంకా అట్టడుక్కు వెళ్ళిపోయింది, అందరూ పేదల్లోకి వెళ్ళిపోయారు. ఈ ముఖ్యమంత్రి నేను పేదోడిని పేదోడిని అని చెప్పుకుంటూ ఉంటాడులే కానీ ఈ ముఖ్యమంత్రి కాదు పేదోడు. ఈయన్ని ముఖ్యమంత్రి చేసిన ప్రతి ఓడు పేదోడు అయిపోయాడు ఇవాళ. మధ్యతరగతి వాళ్ళు కూడా అట్టడుక్కు వెళ్ళిపోయారు. ఒక్క రూపాయి సొంతంగా బిజినెస్ చేసుకొని, ఒకప్పుడు ఉండేది బిజినెస్ చేసుకుంటే వ్యాపారవేత్తలు అంటే అబ్బో చాలా గొప్ప ఇదిలో ఉండేవాళ్ళు, మిడిల్ క్లాస్ అయినా కానీ. ఇవాళ బిజినెస్ చేసుకోవాలంటే భయమేస్తుంది. కుటుంబాలు కుటుంబాలు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, లేదంటే వలసలు వెళ్ళిపోతున్నారు ఇక్కడి నుంచి. ఏం మారింది రాష్ట్రంలో? ఏ ఊరు మారలేదు. కనీసం ఊరు మారిందని చెప్పుకొని బయటకు వస్తున్న ప్రతి ఎమ్మెల్యేకి, ఎంపీకి, ఆఖరికి ఆ చీఫ్ మినిస్టర్కి కూడా సిగ్గు శరం అనేవి ఉండాలి చెప్పుకోవడానికి బయటకు వచ్చి. వీళ్ళ మాటలు నమ్మడానికి ఎవరు రెడీగా లేరు.
అదే అంటే ఇప్పటికీ సంక్రాంతి సంబరాలు అంటూ కూడా తాడేపల్లి తన ఇంటి దగ్గర కూడా దాదాపు తిరుమల దేవస్థానం సెటప్ వేయించారు, కోటి కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేసి. సో ఎలా అనిపిస్తుంది అసలు, ఏం చెప్తారు?
ఎవరైనా కానీ దేవుడి దగ్గరికి వెళ్ళాలండి.
ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి వెళ్ళినా కానీ ఎంత వీఐపీ దర్శనం అయినా కానీ కనీసం గంట అనేది నుంచోవాల్సిందే లైన్లో. సామాన్యుడికి కనీసం మూడు గంటలన్నా పడుతుంది. అలా కనీసం దేవుడి దగ్గరికి వెళ్ళి క్యూలో నుంచోలేనోడు పెళ్ళాం ఎటు రాదు కదా గుడికి, అందుకని దేవుడిని తీసుకొచ్చి కాళ్ళ దగ్గర పెట్టుకున్నట్టే అయ్యిందనమాట. కానీ దీనికి తగిన మూల్యం అనేది తను ఎలక్షన్ తర్వాత చూసుకోండి, వాళ్ళ నాన్నకన్నా కనీసం ఒక మాంసం ముద్దలు దొరికినాయి పావురాల గుట్లో. ఇతనికి ఇతని పెళ్ళాంది వీళ్ళు అసలు ఎటుపోయారనేది కూడా జీ ఎవరికి అర్థం కాదు. అలా అయిపోద్ది వీళ్ళ జీవితం. ఏ అసలు బతికున్నారా లేదా చచ్చిపోయారా అనేది కూడా ఎవరికి అర్థం కాదనమాట. దేవుడితో చెలగాటాలనేది ఆడకూడదు. ఎవరు తీసుకొస్తారండి? ప్రతి చూడండి, ప్రతి రాష్ట్రంలో ఉన్న ముఖ్యమంత్రి కానివ్వండి, లేదంటే ఒక సెలబ్రిటీ హోదాలో ఉన్నవాళ్ళు కానివ్వండి, కంపల్సరీగా విఐపి దర్శనం తీసుకొని వివిఐపి దర్శనం తీసుకొని ఖచ్చితంగా వెళ్తారు దర్శనాలకి. ఏం రోగం అండి, మామూలుగా రోడ్డు దారిని బోడుగా ఫ్లైట్లోనేగా పోయేది, ఆ హెలికాప్టర్లోనేగా పోతాడు. అలానే పోవచ్చు ఈసారి కూడా. ఐదు కోట్లు ఖర్చు పెట్టి ఇంట్లో సెటప్ వేయించకపోతే పెళ్ళానికి, ఇంకొకటి పెళ్ళానికి చేతిలో ప్రసాదం పెడితే ప్రసాదం కూడా తినకుండా టిష్యూలో వేసేసి తుడిచేసింది. ఇంకా అంతకాడికి ఈ సెట్టింగ్లు ఎందుకు కోట్లు కోట్లు పోసి జనాన్ని దగ్గర పేదోడిని నేను నేను నా దర్శనానికి వెళ్ళటానికి కూడా నాకు ఖర్చులకి డబ్బులు లేవు అన్నట్టుగా బిహేవ్ చేసే ఆ టైప్లో ఉండేటోడు ఐదు కోట్లు పెట్టి ఎలా వేసాడు సెట్టింగ్? అడిగేవాళ్ళు లేరనా అతనికి? ఖచ్చితంగా ఇరవై నాలుగులో బాబు గారు వస్తారు. లోకేష్ గారు ప్రతి ప్రతి పనికి కూడాను ఇతనికి అట్టుకు అట్టున్నారా అన్నట్టు అతనికి ఖచ్చితంగా సమాధానం ఇచ్చి అతన్ని ఇక్కడ లేకుండా చేసేస్తారు. ఆంధ్రప్రదేశ్ వచ్చేసి ఇప్పుడు మన తెలంగాణ చీఫ్ మినిస్టర్ రేవంత్ రెడ్డి గారు దావోస్ వెళ్ళారు. దేనికండి? మంచిగా మీటింగ్స్కి అటెండ్ అయ్యి IT కంపెనీస్తో వాటితో టైఅప్ అయ్యి జాబ్స్ తీసుకొస్తే ఒక IT hub మనకి వచ్చిందంటే మంచిగా ఉంటుందని చెప్పుకోవడానికి. మాకు ఉన్నాడు ఒక ముఖ్యమంత్రి, దిక్కులేని ముఖ్యమంత్రి, దిక్కుమాలిన ముఖ్యమంత్రి. లాస్ట్ టైం దావోస్కి పోయి వాళ్ళు అడిగిన క్వశ్చన్స్కి అబ్బో చాలా పెద్ద లెంతీ క్వశ్చన్ వేశారని చెప్పి యదవ నవ్వు అనమాట, వచ్చి రాని నవ్వు ఎకిల్ నవ్వు నవ్వుకొని వచ్చాడు. ఈ సంవత్సరం ఎందుకు వెళ్ళలేదా అంటే చలి పుడుతుందంట పాపం, చలి పుడితే అక్కడికి వెళ్ళి స్వెటర్లు కొనుక్కోవడానికి కూడా డబ్బులు లేవనుకుంటా, అందుకని దావోస్ వెళ్ళాను అన్నాడు. ఇంకోటి ఏంటంటే నాకు తెలిసి అది కూడా సెట్టింగ్ వేసేస్తాడులేండి ఇక్కడ ఆ తాడేపల్లిలోనే దావోస్ సెట్టింగ్ వేయించేసి నేను కూడా దావోస్ వెళ్ళానని చెప్పి ఫోటోషూట్, కాకపోతే ఈసారి నా పెళ్ళంతో పాటు వెళ్ళాను, పెళ్ళాన్ని కూడా పక్కన పెట్టుకొని దావోస్ ఫోటోషూట్ చేయించుకుంటూ ఉంటాడు. వీడి వల్ల ఏది కాదు, వీడి ఇక్కడికి ఏమీ తీసుకురాలేడు. ఈ నాలుగున్నర సంవత్సరాలు చేయలేనోడు రెండు రెండు నెలల ఎలక్షన్లు వచ్చేస్తాడు. వీడికి ఏం అవసరం? వాడికి ఎటూ తెలుసు దిగిపోతాడని చెప్పి. వాడికి చేతగాని పని అది, ఉద్యోగాలు తీసుకురావడం, IT కంపెనీలు తీసుకురావడం వాడికి చేతగాని పనే అది అసలు. ఫస్ట్ వాడు అక్కడ సంకనాకిపోయిన ప్రభుత్వంలో ఏదైతే ఉందో వైసీపీకి ఫస్ట్ పాయింట్ జాబ్ జాబ్స్ విషయంలో. సో వాడి చేతగాని పని కాబట్టి ఏదో ఒకటి తప్పించుకోవాలి. నాకు తెలిసి రేపు ఎల్లుండి సెట్టింగ్ వేసేస్తాడు ఇంట్లో, దావోస్ సెట్టింగ్ వేసేసి వీడు కూడా మంచి మంచిగా ఫోటోలు పెట్టేసి రేవంత్ రెడ్డి గారిని మ్యాచ్ చేసుకుంటాడు. సిగ్గుపడాలి మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు. తెలుగు మీడియం చదువుకున్నారు. ఆయనకి ఆయనకి ఏమాత్రం కూడాను అవగాహన ఉందో లేదో అని కూడా భయపడకుండా ఆయన నేను ఎదుర్కొంటానని చెప్పి ఆయన ఇప్పుడు వెళ్ళి దావోస్ మీటింగ్స్లో ఉన్నారు. అసలు ఆయనకి వస్తున్న రెస్పాన్స్ చూడాలి. ఆయన ఏదైనా మాట్లాడియండి, how how could he respond, I don't know that. కానీ యూకేలో నేను నేను చూస్తున్నాను, మీటు నాకు అక్కడ ఫ్రెండ్ సర్కిల్ ఉన్నారు. నేను రీసెంట్గా వచ్చాను యూకే నుండి. అక్కడ నేను చూస్తున్నాను వీడియోస్ అన్ని లైవ్లో. రేవంత్ రెడ్డి గారు మంచిగా మాట్లాడుతున్నారు, చాలా డేరింగ్ అండ్ డాషింగ్గా వెళ్ళి మాట్లాడుతారు. ఇలాగే ఎకిల్ నవ్వులు నవ్వుకుంటా లెందీ క్వశ్చన్స్ అనే మాట అయితే రావట్లేదు.
అదే. అంటే ముఖ్యంగా ఈరోజు రాష్ట్రంలో ఒక ఈనాడు పత్రిక మీద కూడా చాలా ఆరోపణలు చేస్తున్నారు. Chandrababu నాయుడు దళితుల్ని ఎంతో కించపరిచాడు, అవి గుర్తురావు ఈనాడు పత్రికకి. ఈరోజు నేను
దళితుల్ని కించపరిచిన ప్రభుత్వం ఏదైనా ఉంది అంటే అది వైసీపీ ప్రభుత్వం మాత్రమే. పేరుకే మేము ఎస్సీలకి ఎస్టీలకి అందరికి అండగా ఉండేది అని చెప్పుకోవడానికి పేరుకు మాత్రమే వైసీపీ. దరిద్ర పనులని చేసింది, దళితుల్ని అన్యాయంగా చేసేసింది మాత్రం వైసీపీ ప్రభుత్వం మాత్రమే. Chandrababu నాయుడు గారు ప్రతి ఒక్కరికి అనుకూలంగానే ఉన్నారు, ఏ రోజు కూడా ఎవరికి అన్యాయం చేయలేదు. ఇవాళ ఈనాడు పేపర్ని తగలేశారు. నిన్న మరి అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించారు. ఆ రోజునే నిన్న మరి పేపర్ని కూడా కాల్చేయడం అంటే అంటే ప్రతిపక్షం వాళ్ళకి చేతగాకనా సాక్షి పేపర్ని తగలేయటం? వాళ్ళు రాసేవన్నీ అబద్ధాలు కదా. అయినా కానీ ఎందుకు ఊరుకున్నారంటే మన సంస్కారం కాదు, ఏదైనా కానీ పత్రిక అనేది గౌరవించాలని చెప్పేసి చాలా వరకు అందరూ సమన్వయంతో ఉన్నారు. నిన్న వీళ్ళు చేసిన పనులు ఏవైతే ఉన్నాయో ఖచ్చితంగా దాన్ని ఖండించాల్సినవి అనమాట. పేపర్ విషయంలో, ఈనాడు విషయంలో అంటే గ్లడ్జ్ అనమాట ఇది. వాళ్ళు ఏంటంటే ఒక కొత్త రాజకీయ కోణాన్ని చూపిస్తున్నారు, కక్షపూరితమైన రాజకీయాలు, ఒక సైకో శాడిజం రాజకీయాలు మాత్రమే చూపిస్తున్నారు, కొత్తగా నేర్పిస్తున్నారు. కాకపోతే అందరూ ఇదే దారిలో వెళ్ళాలని లేదు. లోకేష్ బాబు గారు వస్తారు, దాన్ని మారుస్తారు ఖచ్చితంగా, బాబు గారు మారుస్తారు. ఇంకా పేపర్ విషయానికి వస్తే సాక్షిని నామరూపాలు లేకుండా మాత్రం ఖచ్చితంగా చేస్తాం. ఇప్పటిదాకా సైలెంట్గా ఉండారు కాబట్టి ఏం చేయలేరు అనుకొని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు పేటరెగ్గిపోయారు. సో ఖచ్చితంగా ఈసారి సాక్షికి అయితే నామరూపాలు లేకుండా చేస్తారు. ఇంకొకటి ఏంటంటే తెలంగాణలో సేమ్ ఇదే నూట పాతిక అడుగుల అంబేద్కర్ విగ్రహము ఆవిష్కరించారు. దానికి అయిన ఖర్చు నూట నలభై కోట్లు. మరి కేవలం మన ఏపీలో మాత్రమే ఎందుకు నాలుగు వందల ఎనభై కోట్లు అయింది? మిగతా రెండు వందల యాభై పైన చిలుకు ఈ ఏం చేసేసారు? ఈ ఈ ఇన్ని కోట్లు ఏం చేశారు జగన్మోహన్ రెడ్డి గారు? మీరు అడిగేవాళ్ళు లేరనా మిమ్మల్ని? లేదంటే ప్రజలు వచ్చి మిమ్మల్ని ఏం అడగరు? ఎస్సీ ఎస్టీ వాళ్ళని అందరినీ మభ్యపెట్టడానికి నేను ఇంత పెద్ద భారీ విగ్రహం కట్టాను అనుకుంటున్నారా? అసలు ఆ విగ్రహానికి ఫస్ట్ పర్మిషన్ తీసుకొచ్చింది Chandrababu నాయుడు గారు అమరావతిలో కట్టడానికి. ఇవాళ నువ్వు ప్రజలు వాడుకునే place P W D grounds, summer holidays వచ్చింది అంటే విజయవాడ చుట్టుపక్కల ఉన్న వాళ్ళకి కానీ విజయవాడ వాళ్ళకి కానీ అక్కడ పి పిల్లలందరికీ కూడా మంచి ప్లే టైం అండి అది పీడబ్ల్యూడి గ్రౌండ్స్. అందులో నువ్వు నాశనం చేసి నువ్వు ఆ విగ్రహం కట్టాల్సిన అవసరం అయితే లేదు. కట్టావు ఓకే, దానికి ఎవరు అఫెండ్ చేయలేదు. నువ్వు ఎస్సీ ఎస్టీల వాళ్ళ కోసం లేదంటే అంబేద్కర్ గారి అభిమానంతో కట్టావు, దానికి అందరూ తలంచారు. కానీ నాలుగు వందల ఎనభై కోట్లు తీసుకున్నావు. సేమ్ అదే విగ్రహానికి పక్క రాష్ట్రంలో నూట నలభై కోట్లు అయితే ఇక్కడ నాలుగు వందల ఎనభై కోట్లు ఎందుకు అయింది? ఈ లెక్కలన్నీ తేల్చే రోజులు నీకు దగ్గర పడిపోయినాయి, గుర్తుపెట్టుకో జగన్మోహన్ రెడ్డి.